భూమిని కాజేయడానికి తాను చనిపోకుండానే చనిపోయినట్లు మరణ ధృవీకరణ పత్రం సృష్టించారని కలెక్టరేట్లో జరిగిన ప్రజా విజ్ఞప్తుల కార్యక్రమంలో ఓ మహిళ ఫిర్యాదు చేశారు. నెల్లూరు జిల్లా దగదర్తి మండలం కొత్తపల్లి కౌరుగుంటకు చెందిన చిన్నమ్మ వీఆర్ఓగా పనిచేసి పదవీ విరమణ పొందారు. వీఆర్ఓగా ఉన్న సమయంలో కావలికి బదిలీ చేయడంతో కొంతకాలం అక్కడే ఉన్నారు. దీనిని అదనుగా చూసుకుని శేషమ్మ అనే మహిళ మరికొంతమందితో కలిసి భూమిని కాజేశారని బాధితురాలు వాపోయారు. కోర్టుకు వెళితే తాను చనిపోయినట్లు డెత్ సర్టిఫికెట్ పుట్టించి కేసును కొట్టించేశారని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం స్పందించి తమకు న్యాయం చేయాలని బాధితురాలు విజ్ఞప్తి చేశారు.
వీఆర్ఓగా పనిచేశాను. నేను కావలికి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత నన్ను నా పొలాన్ని అంతా కబ్జా చేసేసారు. పొలం కోసం ఆమె కోర్టుకేసింది, గర్తోడు శేషమ్మని ఆమె. తర్వాత నేను మా అన్నోళ్ళ దగ్గరకు తీసుకోపోతే మా అన్న నాకు రిజిస్ట్రేషన్ చేసేసాడు. సురేంద్ర ఎంఆర్ ఉన్నాడు. పోయి సార్ నాది రిజిస్ట్రేషన్ అయింది, నాది రాయండి సార్ అని అడిగితే చేయలేదు సార్. వాళ్ళందరినీ విలేజర్స్ అందరినీ విలువనంపించేది, నా చుట్టూ ముట్టిపోయారు. నేనేం చేయాలో భయపడి వచ్చేసా. రెండు వేల ఇరవైలో నేను చనిపోయానని వాళ్ళు డెత్ ఇచ్చారంట. అప్పుడు నేను మా వకీల్ని అడిగా, సార్ నేను చనిపోయానని చెప్పారు కాబట్టి మీరు కేసు పెట్టండి సార్ అంటే ఆయన నో రెస్పాన్స్. జడ్జిమెంట్ కాగితాలు తీసుకోవడానికే మూడు వేలు అడిగాడు. మూడు వేలు అడిగితే నా దగ్గర మూడు వేలు లేదు సార్, రెండు వేలు ఇస్తానని చెప్పి రిక్వెస్ట్ చేసుకొని తీసుకున్నా. పదిహేను రోజులకి ఇచ్చారు ఆ కాగితాలు నాకు. ఏమి న్యాయం సార్? రెవెన్యూలో పనిచేసే సిగ్గుసేటు రెవెన్యూ వాళ్ళు చేసి ఉంటే ఈ గతి ఎందుకు వస్తుంది నాకు? విఆర్ వన్ నేను అమ్మాయికి అనాథరైజ్డ్, ఏమి ఆధారమే లేదు ఆమెకి. ఆమెకి ఎడ చేస్తారు సార్? ఆమె పోయి పిట్టిసేనయ్యని రైల్వే ఎంప్లాయీకి చేశాడు రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఆ ఊరికి పోవడానికి కూడా భయపడుతున్నాను సార్ నేను. కొట్టడానికి పరిగిస్తున్నారు మగోళ్ళు. ఏం చేయాలా? న్యాయం కావాలా?